Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama. ఆగండి ఆగండి. నేను పాడేటప్పుడు మీరు కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ హరే హరే, రామ హరే రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పండి గట్టిగా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే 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 రామ. అందరూ చూపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. నేను పాడేటప్పుడు వినాలి, నేను పాడిన తర్వాత పాడండి, నేను పాడిన తర్వాత పాడండి.
నీళ్ళేసా, నీళ్ళేసా. టెంట్ మీద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ ఇవ్వండి. హరే హరే.